హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈసారి వరలక్ష్మి వ్రతం చాలా సింపుల్గా చేశాను. ఏదో నాకు ఉన్నంతలో నాకు తోచినంత వరకు చేశాను.
ఇంతకీ
మా అమ్మవారు ఎలా ఉన్నారో మీరే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ అయితే కంకణం అయితే కడతారు.
పూల
నార్మల్గా ఎప్పుడు పూజ చేసినా కానీ మామిడాకు కంకణం కడతారు. కానీ వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం పూలతో కంకణం కట్టుకుంటారు. పూల కంకణమే ఎందుకు కడతారో నాకైతే తెలియదు. ఒకవేళ మీకు కనుక తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా ఎందుకు అలా పూల కంకణమే కడతారు వరలక్ష్మి వ్రతం రోజు అని. మార్నింగే లేచి ఇంట్లో పనంతా చేసి పాపను చూసుకుంటూ ప్రసాదాలు అయితే చేశాను. అందరూ వరలక్ష్మి వ్రతం మార్నింగ్ లేదా అలా 12, 1 వరకు కంప్లీట్ చేస్తారు. కానీ నేను మాత్రం అలా చేయలేదు. పాపను చూసుకుంటూ పూజ చేయడం అంటే మామూలు విషయం కాదు. అందుకోసమే నేనైతే మార్నింగ్ చేయలేదండి, ఈవినింగ్ చేశాను. మా వారు డ్యూటీకి వెళ్ళారు కదా, మరి పాపను చూసుకుంటూ పూజ చేస్తే తను వచ్చేసి అన్నీ గుంజుతూ ఉంటుంది. ఆయన వచ్చేసరికి ఎలాగో ఈవినింగ్ అవుతుంది కదా, ఈలోపు ప్రసాదాలన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చు కదా అని నేనైతే పాప పడుకున్నప్పుడు ప్రసాదాలన్నీ రెడీ చేసి పెట్టాను. పాప లేచిందంటే తనతోనే ఉండాలి, తనని ఎత్తుకొనే ఉండాలి, అస్సలు పని చేయనీయదు. అందుకోసమే పాప పడుకున్నప్పుడైతే నేనైతే ఇంట్లో పనంతా చేసేసాను. పూజ సామాను కడుక్కోవడము, అలాగే అమ్మవారికి చీర సెట్ చేయడము, ఇవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఈవినింగ్ అయింది, ఇక మా వారైతే వచ్చేసారు. పాపను పట్టుకుంటే అప్పుడు నేను పూజ స్టార్ట్ చేశాను. నా వల్ల నీ పూజ లేట్ అయింది, ఇప్పటి వరకు నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నావు, సారీ రా. ఇప్పుడు పాపను పట్టుకుంటా, నీకు ఇష్టం ఉన్నంతసేపు పూజ చేసుకో ప్రశాంతంగా అని అన్నారు. అయినా మనం మార్నింగ్ చేసామా ఈవినింగ్ చేసామా అని అలా ఉండదు. అమ్మవారికి ప్రశాంతంగా తనకు నచ్చినట్టుగా పూజ చేస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది అని నా నమ్మకము. ఎక్కువగా పూజలు ఈవినింగ్ చేస్తే చాలా మంచిది అంటారు కదా, అలానే ఈవినింగ్ అయితే పూజ స్టార్ట్ చేశాను. నేను మాత్రం ఫోన్లో మంత్రాలు చెప్తారు కదా అయ్యగారులు, అవి పెట్టుకొని వాళ్ళు చెప్తూ ఉంటే చేశాను. అమ్మవారిని అయితే చాలా చక్కగా రెడీ చేశాను. అమ్మవారికి అందంగా రెడీ చేసి పూజ చేస్తే చాలా ఇష్టం అంట. అందులో ఒకటి పూజ చేసే వాళ్ళు కూడా మంచిగా అమ్మవారిలా రెడీ అయ్యి పూజ చేయాలి అంట. అప్పుడే ఆ అమ్మవారికి చాలా ఇష్టం అంట. శ్రావణంలో వరలక్ష్మి వ్రతం చాలామంది చేస్తూ ఉంటారు. ఆచారం ఉన్నా లేకున్నా మనకు చేయాలని ఉంటే మాత్రం చేసుకోవచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. శ్రావణంలో ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు కదా, అందరు ఆడవాళ్ళు కూడా మహాలక్ష్ముల్లా కనపడుతూ ఉంటారు. ఎందుకంటే ప్రతిరోజు పూజ చేయడం వల్ల అందంగా రెడీ అవుతారు. అలాగే పసుపు కుంకుమ పూలు పెట్టుకోవడం వల్ల చక్కగా ఉంటారు.
సాక్షాత్తు ఆ మహాలక్ష్మి మన ఇంట్లో తిరుగుతుందా అని అనిపిస్తుంది.
పూజ అంతా
కంప్లీట్ అయ్యాక అమ్మవారికి తాంబూలం ఇవ్వాలి కదా, అలాగా నేనైతే ఇక్కడ ఈసారి ఇస్తున్నా అమ్మవారికి. చాలా బాగుంది కదా. వరలక్ష్మి వ్రతం రోజు ఎప్పుడైనా సరే ఇస్తినమ్మ వాయనం అని అంటే పుచ్చుకుంటేనమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అని ఇలా 3 సార్లు అనాలి. ఎవరైతే వాయనం ఇస్తున్నారో వాళ్ళు ఇస్తినమ్మ వాయనం అని 3 సార్లు అనాలి. తీసుకుంటున్న వాళ్ళు పుచ్చుకుంటేనమ్మ వాయనం అని అనాలి. అలా వరలక్ష్మి వ్రతం రోజు చాలా వరకు అలానే అంటారు. అమ్మవారికి నైవేద్యం అయితే తినిపిస్తున్నాను. నేను 5 రకాల ప్రసాదాలు అయితే చేశాను. 1 శనగలు, 2 దద్దోజనం, 3 వడలు, 4 పరమన్నం, 5 రవ్వ కేసరి చేశాను. అన్ని ప్రసాదాలు చాలా బాగా కుదిరాయి.
పూజ
కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది. అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న, అమ్మవారి దగ్గర మంచిగా మనస్ఫూర్తిగా పూజ చేసి మొక్కుకున్నా. ఇక మా వారి దగ్గర కూడా అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం అయితే తీసుకున్నా. ఆ తల్లి ఆశీర్వదించింది, మా వారు ఆశీర్వదించారు. మరి మా ఇంటి మహాలక్ష్మి కూడా ఆశీర్వదించాలి కదా నన్ను. అందుకోసమే మా ఇంటి చిట్టి మహాలక్ష్మి వచ్చి ఆశీర్వదించింది. ఎంత చక్కగా అక్షంతలు వేస్తూ ఆశీర్వదిస్తుందో. నేను కాళ్ళు మొక్కుతుంటే సాక్షాత్తు ఆ మహాలక్ష్మి వచ్చి ఆశీర్వదిస్తున్నట్లు అనిపించింది నాకైతే. నన్ను ఆశీర్వదించాక వెళ్ళి వాళ్ళ నాన్నను కూడా అక్షంతలు వేసి ఆశీర్వదించింది. ఇక మా వారు అమ్మవారితో అంటున్నారు, నాకు ఇద్దరు మహాలక్ష్ముల్ని ఇచ్చావమ్మ, ఇంతకంటే నాకు ఇంకేం కావాలి, పూజ కూడా చాలా బాగా జరిగింది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఇంట్లో
ఆడపిల్లలు ఉంటే ఆ సందడే వేరేలా ఉంటుంది కదా అసలు. అయితే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అమ్మవారికి అయితే మొక్కుకున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా బాగుండాలని మొక్కుకున్నాను. ఇంతకీ మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ మీకు నచ్చిందా? నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. పూజ అంతా కంప్లీట్ అయ్యాక కలశంని అమ్మవారిని 3 సార్లు కదిలించాలి. ఈసారికి మాత్రం నాకు తోచినంతలో ఇలా పూజ చేశానమ్మా అని మొక్కుకున్నాను. లాస్ట్లో చూడండి నా ఫేస్లో స్మైల్ ఎలా ఉందో. ఎందుకంటే నేను కోరిక కోరుకోగానే మనసులో అమ్మవారు అయితే ఒక పువ్వు పడేసి నన్నైతే ఆశీర్వదించారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అసలుకి. ఇంత పూజ చేసినందుకు నాకు ఒక ఫలితం ఇచ్చింది అమ్మవారు అని అనుకున్నా. సారి వరలక్ష్మి వ్రతం పూజ ఇలా జరిగింది. వచ్చేసారి ఇంకా చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నా. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.